రెండు telugu రాష్ట్రాల్లో ఉన్న koya తెగ రోజు రోజుకి కనుమరుగవుతుంది. సెప్టెంబర్ ఇరవై ఒకటిన అశ్వారావుపేటలో జరిగే భారీ ర్యాలీలో మన koya తెగ సభ్యులందరూ పాల్గొని కనుమరుగవుతున్న మన సాంప్రదాయాలు, మన భాషను మన పిల్లలకు నేర్పించి మన ఉనికిని చాటాలని ఇప్పటికే చాలా మంది పట్టణ ప్రాంతాలకు వెళ్లి మన భాషను, మన తెగను మనమే కనుమరుగయ్యేలా చేస్తున్నాం. కాబట్టి koya తెగ సభ్యులందరూ ఈ భారీ ర్యాలీకి హాజరు కావాలని కోరుకుంటున్నాను.
హే బ్రోస్, ఆంధ్ర తెలంగాణ స్టేట్స్లో ఉంటున్న ట్రైబల్ సొసైటీలో మన koya తెగ అనేది ప్రధానమైన గిరిజన తెగ. పూర్వకాలం నుండే గోదావరి, శబరి నది పరివాహక ప్రాంతాల్లో పోడు వ్యవసాయమే జీవనాధారంగా బ్రతుకుతున్న తెగ మన koya గిరిజన తెగ. మన koya భాష మాట్లాడే స్టేట్స్ ఆంధ్ర, తెలంగాణ, ఛత్తీస్గఢ్, ఒరిస్సా. డిస్గస్టింగ్ విషయం ఏంటి అంటే మన భాష అండ్ కల్చరు రోజు రోజుకి స్లోగా కనుమరుగవుతున్నాయి. కొత్త జనరేషన్ పిల్లలు సిటీస్కి మైగ్రేట్ అయ్యి మన భాష కల్చర్ని మర్చిపోతున్నారు. మన స్టేట్ లాంగ్వేజ్ telugu కాబట్టి ఫస్ట్ ప్రిఫరెన్స్ teluguకి ఇచ్చి మన ఐడెంటిటీ అయిన koya భాషను మన పిల్లలకి, తర్వాత తరాల పిల్లలకి నేర్పించడానికి వెనకబడుతున్నాం. అసలు తెలంగాణలో మన koya భాష మాట్లాడడం రాని koya tribes చాలా మంది ఉన్నారు. వాళ్ళ ఇంటి పేరు చెప్తే తప్ప వాళ్ళు koya tribes అని గుర్తించలేని పరిస్థితి ఇప్పుడు. ఈ రోజున మన koya tribes face చేస్తున్న ప్రాబ్లమ్స్ ఏంటి అంటే forest rights, education, health, economical struggles, last but not least మనం బ్రతికిన కల్చర్ అండ్ మన భాషని కాపాడుకోలేకపోతున్నాం. ఈ వీడియో చేయడానికి రీజన్ ఏంటి అంటే సెప్టెంబర్ ట్వంటీ ఫస్ట్ మన అశ్వారావుపేటలో భారీ ర్యాలీ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది అబౌట్ మన koya ఉనికి అండ్ మన హక్కుల కోసము. వేలేరుపాడులో ఉన్న ప్రతి ఒక్క ట్రైబు పార్టిసిపేట్ చేయండి. ఇది రిక్వెస్ట్ అయితే కానే కాదు, ఎందుకంటే ఈ రోజున మన హక్కుల కోసం మనం వాయిస్ రైజ్ చేయకపోతే రేపటి రోజున మన పిల్లలు ప్రశ్నించడానికి వాయిస్ అనేది ఉండకపోవచ్చు. మన పిల్లల ఫ్యూచర్ అయితే డేంజర్లో ఉంది. మనమందరం ఒక్కటై కాపాడుకోవాల్సిన బాధ్యత మనదే. కాబట్టి సెప్టెంబర్ ట్వంటీ ఫస్ట్ అశ్వారావుపేటలో జరుగుతున్న ర్యాలీలో అయితే ప్రతి ఒక్క ట్రైబు పార్టిసిపేట్ చేయండి. మన వేలేరుపాడు బాయ్స్ మనడింకా ఈ ఏజెన్సీ ఏరియా తెగే మంజి బైరి సొసైటీ బేలం మిందే, సొసైటీ త బాత జరగమిందే, మనడు బాత లాస్ ఆసందరో తెలియటం పిల్లే. ఇలాంటి వాంట పార్టిసిపేట్ తుంగటు, పార్టిసిపేట్ ఆముటు అస్కే తెలియదు మీకు. సెప్టెంబర్ ట్వంటీ ఫస్ట్ నీది కాదు, నీ జాతి కోసం, నీ భాష కోసం, నీ కల్చర్ కోసం, మీ పిల్లల ఫ్యూచర్ కోసం జరుగుతున్న యుద్ధం అది. ప్రతి ఒక్క ట్రైబు పార్టిసిపేట్ చేయండి, ఆదివాసీ సత్తా చూపించండి.